Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రభు మనకు అనుగ్రహించిన దేవుని మాటలు ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో కీర్తనలో ఇరవయో అధ్యాయం ఎనిమిదవ వచనమును చదువుకుందాం. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనము లేచి చక్కగా నిలుచుచున్నాము. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని మాట కదండి. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనము చక్కగా లేచి నిలుచుచున్నాము. అవును, ఈ రోజున చక్కగా లేచి నిలిచి ఉన్నామంటే యేసయ్య కృప, యేసయ్య ప్రేమ, ఆయన కటాక్షం మాత్రమే. ఎంతో మంది ఈ సంవత్సరం గతించిన వారుగా, నశించిపోయిన వారుగా ఉన్నారు. మనమైతే యేసయ్య కృపను బట్టి, ఆయన ఇచ్చిన రక్షణను బట్టి, ఆయన చూపిస్తున్న ప్రేమను బట్టి చక్కగా లేచి నిలిచి ఉన్న వారంగా ఉన్నాము. మన జీవితాల్లో ఏ పరిస్థితి మనలను కృంగదీసినప్పటికీ, ఏ నిరాశ, నిస్పృహ, ఏ దిగులు, విచారము మనలో వెంటాడుతూ ఉన్నప్పటికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసము కలిగిన వారంగా ఉండటాన్ని బట్టి, ప్రభువును బట్టి మనము అతిశయిస్తూ ఉంటాం. నా విమోచకుడు, నా రక్షకుడు, నా ప్రభువు నాకు కలిగిన శ్రమల నుంచి, నాకు కలిగిన బలహీనతల నుంచి, నాకు కలిగిన ఈ కృంగుదల నుంచి విడిపించే రక్షకుడు నా కొరకు ఉన్నాడు అని పై వచన భాగంలో గనక గమనిస్తే, ఇదే కీర్తనలో ఇరవయో అధ్యాయములో కొందరు రథములను బట్టి గుర్రములను బట్టి అతిశయిస్తారు, నేనైతే యెహోవాయందు ఆయన ఇచ్చిన రక్షణను బట్టి నేను అతిశయిస్తూ ఉన్నానని భక్తుడు సెలవిచ్చిన రీతిగా వారు కృంగి నేలను పడి ఉన్నారు. ఎవరు వారు అంటే దేవుడు లేని జీవితాలు కలిగిన వారు, రక్షణ అనుభవం లేని వారు. కానీ నీవు కృంగకూడదు, నీవు విచారపడకూడదు, నీవు నేలను పడిపోకూడదు. ప్రభు నిన్ను చక్కగా లేచి నిలబెట్టే దేవుడు నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో సీసెరా అనే మరి సైన్యాధిపతి, తొమ్మిది వందల రథములు అతనికి ఉన్నాయి. తొమ్మిది వందల ఇనుప రథముల చేత దేవుని బిడ్డలను భయపెడుతూ ఉన్నాడు, శ్రమ పెడుతూ ఉన్నాడు. వారిని కృంగజేయాలి, వారిని నశింపచేయాలి అని ఎన్నో విధాలుగా మరి వారిని హింసిస్తూ శ్రమ పెడుతూ ఉన్న సమయంలో వారైతే వారి దగ్గర అయితే రథములు లేవు, కానీ గొప్ప రక్షకుడున్నాడు, ప్రభువున్నాడు, విమోచకుడున్నాడు. ప్రభు నామమున వారు ప్రార్థించారు, మొరపెట్టారు. ప్రభు వారి మొర విని, ప్రియ దేవుని బిడలారా, ఆ తొమ్మిది వందల రథములను బట్టి అతిశయిస్తున్న ఆ సీసెరాను, అతని రథములను ప్రభు అంతమొందించాడు, నశింపచేసి ఆయన బిడలకు జయమిచ్చి వారిని చక్కగా లేచి నిలబెట్టాడు. హల్లెలూయా.
అలానే దావీదు భక్తుడు కూడా ప్రియ దేవుని బిడ్డలారా, గొలియాతు దేహ దారుఢ్యాన్ని బట్టి అతిశయిస్తా ఉన్నాడు. తన బలాన్ని బట్టి, మరి తనకున్న ఆ యొక్క మరి ఆ దేహ దారుఢ్యాన్ని బట్టి భయపెడుతున్నాడు. ప్రజలు వణికిపోతూ ఉన్నారు. ఇతనితో మనము యుద్ధము చేయగలమా? ఇతని ముందు మరి మనం మిడతల్లాగా చిన్నగా ఉన్నాము అని చెప్పి భయపడుతూ ఉన్నప్పుడు దావీదు రక్షణను బట్టి, రక్షణ బలాన్ని బట్టి, విశ్వాసాన్ని బట్టి, దేవుని యందు అతిశయిస్తున్న దానిని బట్టి ఈ సున్నతి లేని ఫిలిష్తీయుణ్ణి అంతమొందించటం యెహోవాకు సాధ్యం, యుద్ధము యెహోవాదే అని ప్రియ దేవుని బిడలారా, దేవుని పేరట నేను వస్తున్నానంటాడు. దావీదు ఎంతటివాడు? చాలా చిన్నవాడు. గొలియాతు చాలా పెద్దవాడు. అయినప్పటికీ కూడా కృంగి నేలను పడే విధంగా దావీదు చక్కగా నిలబడి దేవుణ్ణి స్తుతించే విధంగా ప్రభు మార్చాడు. ప్రియ దేవుని బిడలారా, ఈ రోజున నీ జీవితంలో ఇలాంటి అనుభవాలు, కృంగిపోయే అనుభవాలు, విచారంతో భయపెట్టే అనుభవాలు ఎదుర్కొంటున్నావా? నీవు దేవుని బట్టి అతిశయించు. దేవుని నామములో దేవుని శక్తితో మనము జయించాలి. దేవుని స్తుతించు. కృంగిపోవుట దేవుని చిత్తము కాదు. నీ కృంగుదలలో కూడా ప్రభువుని స్తుతించు, ప్రభువుని మహింపరచు, ప్రభువుని ఆరాధించు. సంవత్సరం ముగింపు వరకు నన్ను కాపాడిన దేవుడు నీవే, ఇక ముందు కూడా నీవే నన్ను కాపాడే దేవుడు. నీలోనే నా అతిశయం, నీలోనే నా ఆనందం అని ప్రభువును కొనియాడు. ప్రభు నిన్ను చక్కగా లేచి నిలబెట్టే విధంగా ఆయన నీకు గొప్ప జయ జీవితాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు విన్న నీ బిడ్డలను మీరు ధైర్యపరచండి. వారైతే కృంగి నేల పడి ఉన్నారు. ఎవరు వారు? దేవుడు లేని వారు. నీ బిడ్డలు ఎన్నడూ కృంగిపోరు, నేలను పడిపోరు. చక్కగా లేచి నిలబెట్టే దేవుడు నీవు. నీవే మా అతిశయం. అటు రీతిగా నీ బిడ్డలు నీలో ఆనందించే కృప. ఈ లోక సంబంధమైన వాటి యందు అయ్యో మాకు అవి లేవు ఇవి లేవు అని కృంగిపోతూ నీ ఆనందాన్ని తక్కువ చేసుకోకుండా నీ బిడ్డలను దీవించమని, ధైర్యపరచమని, ఆశీర్వదించమని, సంవత్సరం ముగింపులో నీ క్షేమాభివృద్ధిని నీ బిడ్డలకు విస్తరింప చేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.